పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తామని, పర్యాటకులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం దేవీపట్నం మండలంలో పర్యటించారు. ముందుగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గండిపోచమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత పర్యాటక బోట్లపై గోదావరి నది చుట్టుపక్కల పర్యాటక ప్రాంతాలను తిలకించారు. పాపికొండలు పర్యాటక కేంద్రం గురించి, పేరంటాలంపల్లి ప్రదేశం గురించి sub collector Prashanth Kumar, Rampachodavaram D F నరేంద్రన్లను వివరాలను అడిగి తెలుసుకున్నారు. కొంతమంది పర్యాటకులతో ఇటువైపు విహారయాత్ర కోసం అడిగారు. పాపికొండలు విహారయాత్రకు సంబంధించి ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి దుర్గేష్ మీడియాతో మాట్లాడారు.
And we have separate uh, group for it, sir. They will be sending it daily, how many people are going and how many have returned back. So daily we are monitoring uh, the uh, All the safety measures are being All the safety measures are being taken, sir. All the boats have been registered by Maritime Board. And it's కొంచెం మనకి
మీరు ఒకటి చెప్పింది రోడ్డు బాగుండాలని, రాజమండ్రి నుంచి దేవీపట్నం వరకు రోడ్డు బాగుండాలని, అది ఇంకా సెపరేట్ మ్యాటర్ అనుకోండి, అది వేరేగా ట్యాకిల్ చేద్దాం. ఎలా ఉంది, what is your experience? సరే, ఫైల్ ఎలా ఉంటే దాన్ని కూడా మూవ్ చేస్తాం మేము కూడా డిపార్ట్మెంట్ వైజ్గా. ఓకే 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 ఇంకా ఏమన్నా మనం బెటర్మెంట్కి ఏమైనా చేయొచ్చా? ఇంకా మీ సజెషన్స్ ఉంటే చెప్పండి. నిజంగా ఇందులో ఎందుకు వచ్చామంటే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే ట్రాక్ ఎక్కిస్తున్నాం. తర్వాత ఇవాళ మీకు బహుశా ఏంటంటే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇంకో ఫోర్ డేస్ ఇక్కడే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఉండి అవన్నీ చూసి అక్కడ కాపర్ డ్యామ్ కానీ, అదేవిధంగా అక్కడ డయాఫ్రమ్ వాల్ కానీ ఏ రకంగా ఇబ్బంది పడుతున్నా, ఏం చేయాలి అనేది చూస్తారు. కాబట్టి ఇప్పుడు కొంతకాలం పాటు మీకు ఉండదు, తర్వాత మళ్ళీ అందరూ విజిట్ చేయొచ్చు. గతంలో అయితే బస్సులు వేసి అన్నీ చూపించారు. ఇప్పుడు కొంచెం వర్క్ సరిగ్గా లేదు కాబట్టి దాన్ని బాగు చేసినా చూపిస్తారు. ఇక్కడ ఈ పాపికొండలు వెళ్ళడానికి మాత్రం మీరు ఇక్కడ చెప్పిన ఈ స్టెప్స్ ఒకటి సబ్జెక్ట్ చూసి వచ్చేద్దరు కానీ తర్వాత అదే మీకు ఆ తిప్పుతున్నటువంటి మీరు మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి ఎక్కుతారు, మళ్ళీ సాయంత్రం ఫైవ్కి వచ్చేస్తున్నారు కదా. ఇన్ the mean time మీకు ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ ఉంటే బాగుండు, ఇంకా బాగా జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఏమైనా ఉంటే చెప్పండి. సందర్శనకు వెళ్ళేటువంటి పర్యాటకులకు సంబంధించి ఏ రకంగా ఉంది, ఇక్కడ సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారా లేదా, గతంలో ఉన్న అనుభవాల దృష్ట్యా ఎంత మేరకు దీన్ని మనం సేఫ్ జోన్గా తయారు చేయగలుగుతున్నాం అనేటువంటి అంశాల మీద చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ బోట్లు మొత్తం పదహారు బోట్లు ఉన్నాయి. అందులో రెండు బోట్లు వచ్చి టూరిజం డిపార్ట్మెంట్వి, పద్నాలుగు బోట్లు వచ్చి ప్రైవేట్ బోట్లు. వెళ్ళవలసినటువంటి డిస్టెన్స్ వచ్చి నలభై నాటికల్ మైల్స్. వాటర్ని ఎప్పుడు కూడా నాటికల్ మైల్స్తో కొలుస్తారు కదా, ఫార్టీ నాటికల్ మైల్స్. అదేవిధంగా పేరంటాలపల్లి వరకు వెళ్ళడం, తిరిగి రావడం అనేటువంటిది ఈ పర్యటన యొక్క ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఇందులో భాగంగా అక్కడ సందర్శకులు వెళ్ళి వచ్చిన వాళ్ళని, టూరిస్టుల్ని కూర్చుని మాట్లాడడం జరిగింది. వారు ఏ రకంగా ఈ ఆనందాన్ని పొందుతున్నారనేటువంటి విషయాన్ని వాళ్ళని అడగడం జరిగింది. వారందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. బాగుంది, మేము చూసి వచ్చి రావటం అనేది మాకు మంచి అనుభూతిని కలిగించింది అనేటువంటి మాట చెప్తున్నారు. అయితే కొన్ని కొన్ని సౌకర్యాలు ఇంకా కావాలనేటువంటి మాట వారు చెప్పారు. ముఖ్యంగా పేరంటాలపల్లి దగ్గర అక్కడ మనకి క్యాంపింగ్ అనేటువంటిది కావాలనేటువంటి విషయంలో ఇంతకుముందు ఉన్నది దాన్ని ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటిది ఒకటి. అదేవిధంగా మన కొరటూరు దగ్గర కూడా అక్కడ క్యాంప్ చేసుకోవటానికి, అదేవిధంగా మొబైల్ స్టెప్స్ వేసుకోవడానికి, ఎందుకంటే గుళ్ళోకి వెళ్ళి రావడానికి అక్కడ ఈ వర్షాకాలం అయితే బందగా అయిపోతుంది అనేటువంటి మాట చెప్తున్నారు. దానికి ఒక మొబైల్ స్టెప్స్ వేసుకోవడం ఎలాగనేటువంటిది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన తర్వాత పోసంగండి దగ్గర కొంత ఫెసిలిటీస్ అడుగుతున్నారు వాళ్ళు. టాయిలెట్స్ కానీ బయోమెట్రిక్ టాయిలెట్స్ అనేటువంటి ఏర్పాటు చేస్తామని దానికి ఒక ప్రపోజల్ పెట్టామని మా టూరిజం డిపార్ట్మెంట్ వారు చెప్పారు. దాన్ని కూడా ఏర్పాటు చేయటం. అదేవిధంగా బోట్లలో ఉండేటువంటి సేఫ్టీ ప్రధానంగా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. బోట్ సేఫ్టీ విషయంలో కూడా పూర్తిగా అన్ని మెజర్స్ తీసుకుంటున్నట్టుగా కనబడతా ఉంది. లోపల ఎక్కడా కూడా ఫైర్కి సంబంధించినవి కానీ, ఇతరత్ర చెత్త ఉండటం కానీ, గ్యాస్ సిలిండర్లని క్యారీ చేయటం కానీ ఇలాంటివి లేకుండా పూర్తి సేఫ్టీ ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ రకంగా బోట్లు బాగానే సేఫ్టీ మెజర్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ జరగాల్సి ఉంది, అప్గ్రేడేషన్ జరగాల్సి ఉంది. ఇప్పుడు ఎప్పుడో తయారు చేసిన బోట్లు ఇవి, వీటిని కొంచెం ఫెసిలిటీ పెంచే విధంగా చైర్స్ కానీ ఇతరత్ర కానీ కొంచెం పెంచుకోవాల్సి ఉంది. అదేవిధంగా ఎవరైతే టూరిస్టులు కోరిన విధంగా ఫెసిలిటీస్ కొన్ని ఏర్పాటు చేస్తే ఇది ఒక సమగ్రమైనటువంటి ప్రాంతంగా తయారవడానికి అవకాశం ఉంది. దాని ద్వారా వాళ్ళకి ఆనందం, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్కి ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. వీటితో పాటు మనం ఇంకా పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయనటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పోలవరం ప్రాజెక్టు వస్తుందనేటువంటి విషయంగా మనకి ఇక్కడ వాటర్ లెవెల్ ఏ రకంగా ఉంటుంది, ఏదేది సబ్మెర్జ్ అయిపోతుంది అనేటువంటి ఆలోచనతోటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఇంకా డెవలప్ చేయడానికి అవకాశం లేదు. అందువల్ల ఉన్న దాంట్లో ఏ రకంగా దీన్ని వృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా గుడిసె అనేటువంటి ప్రాంతం అది అద్భుతంగా ఒక సందర్శకులందరినీ కూడా ఆకర్షిస్తున్నటువంటి ప్రత్యేకమైన ప్రాంతం. దాంట్లో ఫెసిలిటీస్ బాగా ఉన్నాయనేటువంటి ఆలోచన ఉంది. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవటం ఎలాగా, అదేవిధంగా దీన్ని మొత్తం ఒక సర్క్యూట్గా తయారు చేసి పుష్ప సర్క్యూట్ అనేటువంటి ఒక మాట కూడా అంటున్నారు. అదేమిటంటే పుష్ప షూటింగ్ తీసినటువంటి స్పాట్ అంతటినీ కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ చాలా మందిలో కనపడతా ఉంది. ఆ ఇంట్రెస్ట్ కనపడినప్పుడు దాన్ని ఆ సందర్శకులకి అనువుగా చేసేటువంటి విధానం ఏ రకంగా చేయాలనేటువంటిది కూడా ఆలోచించాల్సి ఉంది. ఇవన్నీ కూడా దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి, ఈ ప్రాంతాన్ని బాగా టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఎన్ని అవకాశాలు ఉంటాయో వాటన్నిటిని కూడా ఎక్స్ప్లోర్ చేసి వాటి మీద ఒక ప్రపోజల్ తయారు చేసి తప్పనిసరిగా దీన్ని త్వరలోనే ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పర్యాటక రంగానికి సంబంధించి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవటం వల్ల, ఊరికే మాటలు తప్పితే ఏ రకంగానూ కూడా పర్యాటక రంగాన్ని వాళ్ళు శ్రద్ధ చూపించకపోవటం వల్ల మొత్తం కూడా టూరిజం డిపార్ట్మెంట్ అనేది పడుకునే పరిస్థితి వచ్చేసింది. అఫీషియల్స్ లేకపోతే ఇతరత్ర వారందరూ కూడా దీన్ని చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా స్ట్రాంగ్ పొలిటికల్ will లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడింది పర్యాటక రంగం ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మాత్రం కొంత దీని మీద ప్రోయాక్టివ్గా పనిచేసి ఖచ్చితంగా ఈ పర్యాటక రంగాన్ని, టూరిజం డిపార్ట్మెంట్ని స్ట్రెంథన్ చేయడం ఒక పక్కన, అదేవిధంగా ఏదైతే ఎక్స్ప్లాయిట్ చేయనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేసి ఖచ్చితంగా వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా, పర్యాటకానికి ఉపయోగపడే విధంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. ముందుగా ఈ రోజు మాత్రం ఎక్కువగా మేము ఈ సేఫ్టీ మెజర్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం. అన్నీ కూడా వెల్ ఇన్ ప్లేస్ అని అనిపిస్తూ ఉంది, కానీ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంది. వాటిని ఇప్పుడు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా చేస్తాం. దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రాబోయే రోజుల్లో ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, డిఎఫ్ఓ గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా సమగ్రంగా తయారు చేసుకుని ఒక బెటర్ ప్యాకేజీని ఈ ప్రాంతంలో తయారు చేయడానికి కృషి చేస్తాం.